ఇన్నాళ్ళు మాట్లాడుకోవడానికి టైం సరిపోక బాధపడ్డ మేము లైఫ్లో ఫస్ట్ టైం ఇలా మాటలు దొరక్క ఇబ్బంది పడ్డాం. మా అందరి బాధ ఒకటే, అది చెప్పడానికి మాటలు సరిపోవు. బహుశా మాటలు లేకుండా మేము మాట్లాడుకోవడం ఇదే మొదటిసారేమో.
కాలేజీ ఉన్నప్పుడు క్లాసులకి రాకుండా బంక్ కొట్టి బయట తిరిగేవారు. ఇప్పుడేంటి కాలేజ్ అయిపోయినా సరే ఇక్కడే తిరుగుతున్నారు? ఏంటి, ఏమైంది?
అంతా కొత్తగా ఉన్నట్టుంది సార్. ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో ఏం అర్థం కావటం లేదు.
కాలేజీలో ఉన్నప్పుడు మార్నింగ్ లేవడం, క్లాసెస్, ఎగ్జామ్స్, రిజల్ట్స్, ల్యాబ్స్ ఇవేవి నచ్చేవి కాదు సార్. ఆఖరి క్యాంటీన్లో టీ కూడా. కానీ కాలేజ్ అయిపోయి ఒక్కరోజు కూడా కాలేదు. వీటన్నిటిని ఎంత మిస్ అవుతున్నామో ఇప్పుడు అర్థమవుతుంది సార్.
కాలేజ్లో జాయిన్ అయినప్పుడు 4 years చాలా లాంగ్ టైం అని ఫీల్ అయ్యాను సార్. కానీ ఇక్కడికొచ్చాక 4 years చాలా ఫాస్ట్గా అయిపోయాయి సార్.
ఫ్రెండ్స్ని, కాలేజ్ని వదిలేసి వెళ్తుంటే చాలా బాధగా ఉంది సార్. ఇంజనీరింగ్ ఇంకొక 2 years ఉంటే బాగుండు అనిపిస్తుంది సార్.
ఈ మాట ముందే చెప్పుంటే నిన్ను 2 years detain చేసి ఉండేవాడిని కదా సల్మా.
<laughs>
ఎంత ఫేస్బుక్, ఫోన్లున్నా కానీ ఇలా మేమందరం కలిసి feelings face to face share చేసుకునే అవకాశం మళ్ళీ రాదేమో సార్. మేము చాలా మిస్ అవుతాం సార్.
మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. మీ లైఫ్లో ఒక్కసారిగా వచ్చిన చేంజ్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసింది అంతే. మిమ్మల్ని చూస్తుంటే నా కాలేజ్ డేస్, నా ఫ్రెండ్స్ అందరూ గుర్తుకొస్తున్నారు. మీలాగే మేమందరం చాలా క్లోజ్. ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుకున్నాం. చివరికి అందరినీ వదిలి వెళ్ళేటప్పుడు మీలాగే మేము కూడా చాలా బాధపడ్డాం. ఇంకొన్ని రోజులు కలిసుంటే బావుండు అనిపించింది. You know, ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియక అందరిళ్ళకి అందరం వెళ్ళాం. ఆ ట్రిప్ చాలా ఎంజాయ్ చేశాం. I can tell you for sure, మా 4 years కాలేజ్లో ఎంజాయ్ చేసిన దానికంటే ఎక్కువగా. అన్నిటికంటే ముఖ్యంగా ఆ 4 weeks వాళ్ళ ఊరు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, వాళ్ళు పెరిగిన వాతావరణం అన్నీ చూశాక ఆ 4 yearsలో కన్నా ఇంకా ఎక్కువ క్లోజ్ అయ్యాం. ఇప్పటికీ మేం బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నామంటే ఆ 4 వారాలే కారణం.
Super idea sir. ఈ 4 yearsలో ఫస్ట్ టైం మా పనికొచ్చి ఒక ఐడియా ఇచ్చారు. Thank you sir.
ఇన్ని ఇయర్స్లో నేను చెప్పేది నువ్వు వినటం కూడా ఇదే first time. <laughs> Don't mix drinking and driving. All the best guys.
షఫీ అంకుల్ వాళ్ళ బేటా దాదాజీ నీకు చూపించమన్నారు.
కాలేజ్ పూర్తయి ఒక్కరోజు కూడా కాలేదమ్మా, అప్పుడే పెళ్ళా? మేం ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకరింటికొకరు వెళ్దాం అనుకుంటున్నామమ్మా. దాదాజీని నువ్వే కన్విన్స్ చేయాలమ్మా, ప్లీజ్ అమ్మా.
చూడు సల్మా, ఇలా నిన్ను 4 ఏళ్లు ఆంటీ వాళ్ళింట్లో ఉంచి చదివించినందుకే దాదాజీ ఒప్పుకోలేదు.
మీరు చెప్పిన దానికి నేను ఎప్పుడూ కాదనలేదమ్మా. ఈ ఒక్క 5 వీక్స్ మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉండటానికి ఇదే ఆఖరి ఛాన్స్, ప్లీజ్ మా.
లేదు సల్మా, మీ దాదాజీకి నేను సమాధానం చెప్పలేను. లగేజ్ సర్దుకో, ఈ రాత్రికే బయలుదేరాలి.
రేయ్, టైం అవుతుంది, సల్మా కాల్ చేయి. ఎంతసేపు రా?
అసలు ఎందుకు లేట్ అయింది?
సల్మా కాల్ చేస్తుంటే తను లిఫ్ట్ చేయడం లేదురా.
వాట్?
రాత్రి సల్మాతో మాట్లాడినప్పుడు వాళ్ళ అమ్మని కన్విన్స్ చేసి ఎలా అయినా ట్రిప్కి వస్తానని చెప్పిందిరా. తను ట్రిప్కి రాకపోవచ్చేమో.
సల్మా లేకుండా ట్రిప్పా?
సల్మా లేకపోతే నేను కూడా రాను.
I think we should cancel the trip.
మా ఫ్రెండ్స్ అందరూ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు మా. అట్లీస్ట్ బాయ్ చెప్పి వెళ్దామమ్మా, ప్లీజ్ మా.
బాబు, లెఫ్ట్కి పోనీ.
రేయ్ సల్మారా. సల్మా.
నేను రావట్లేదురా.
What?
What?
ఇంట్లో పంపించనన్నారు.
Are you serious?
Dadaji అర్జెంట్గా వచ్చేయమన్నారు.
ఏమైంది?
Anyways, you guys carry on రా.
Wait, let me talk to her mom.
అది వెళ్ళొద్దు, wait, have to go. Bye రా.
మా జర్నీ స్టార్ట్ కాకముందే ఎండ్ అయిపోయింది. ఈ గుడ్ బై కాలేజ్లోనే చెప్పేసి ఉంటే ఇంత బాధపడేవాళ్ళం కాదు.
డ్రైవర్ ఆపు. నువ్వు వెళ్ళు సల్మా, దాదాజీని ఎలాగైనా కన్విన్స్ చేస్తాను, సరేనా?
Thanks మా, thank you.
ఛా.
Surya.
Wow, hi.
Hey Salma.
Okay, the plan is ready. The best and the shortest route possible. మనం అందరం ఇక్కడి నుంచి సూర్య వాళ్ళ ఇంటికి వెళ్తాం. తర్వాత Raju, next Aadi and what? నీ దగ్గర ఇంతకన్నా బెటర్ ప్లాన్ ఉందా?
Of course. బావ, నాకు చిన్న డౌట్, మనమేనా యుద్ధానికి వెళ్తున్నావా? మరేంటి బా ఇది షార్ట్ కట్ బెస్ట్ రూటు అనుకుంటూ? అరే ఎంత లాంగ్ అయితే అంత హ్యాపీగా ఉండొచ్చు కదరా.
పాయింటే.
ఇప్పటి వరకు ఫాలో అయిన రూల్స్, రెగ్యులేషన్స్, లాజిక్స్ ఇవన్నీ చాలరా. Let's freaking break all of them. Ray, I have a better plan.
Yeah, super
Okay, come here. Salma Warangal, Raju మా ఊరు, Aadi Araku, Surya Kadapa, Sandhya Nellore. Okay
Okay.
Sandhya, first ఎవరు ఊరు వెళ్తున్నావు ముందే తెలిసిపోయింది అనుకో, అందులో కిక్కే ఉంటుంది. సో ఈ చిట్స్లో ఒక్కొక్కరు ఊరి పేరు రాశాను. ఫస్ట్ ఎవరి పేరు వస్తే వాళ్ళ ఊరే వెళ్తున్నాం. How's the plan?
Oh, super idea.
super idea రా.
Good good good.
Right, let's do it. రే సూర్య, తీరా.
Come on Sandhya, let's go for it.
Hello, open చేయి.
ఫస్ట్ ఎవరింటికి?
Godavari, Raju.
My place, <laughs> my place.